సమయంలో రాష్ట్ర ప్రజానికానికి స్పష్టంగా అర్థమైపోయింది రేవంత్ రెడ్డి సర్కార్కు ఆ పార్టీ అధికారంలోకి వచ్చే కంటే ముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దాని మీద శ్రద్ధ లేదు ఎంతసేపు ఆత్మస్థుతి పరనింద అనేటువంటి ఒక ఏకైక అజెండాను మాత్రమే ముందు పెట్టుకొని సాగుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది డైరెక్షన్ లేస్తుంది ప్రభుత్వం దారిత్యను లేకుండా ఉన్నది ఒక నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతిలో తామిచ్చినటువంటి హామీల మీద ముందు దృష్టి పెట్టి ప్రజాపాలనను కొనసాగిస్తూ మునుపటి ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి రీతిలో ఇగో మా ప్రభుత్వ చర్యలు ఉన్నాయి మా ప్రభుత్వ విధానాలు ఉన్నాయి మా ప్రభుత్వం యొక్క ఉన్నాయి వీటి ఫలితం ప్రజలకు ఇట్లా అందుతుంది అని చెప్పి ఒక ఆత్మవిశ్వాసంతో చెప్పగలిగేటువంటి పరిస్థితి ఇలా ముఖ్యమంత్రి కానీ మంత్రిమండలి కానీ కనిపిస్తుంది నోరు ధరిస్తే ఈ ఆరు మాసాల కాలంలో మనం చూసిందంతా కూడా గత ప్రభుత్వం మీద గత ప్రభుత్వ అధినేతల మీద గత ప్రభుత్వ కాలంలో సుమారు తొమ్మిదిన్నర ఏళ్ళ కాలంలో ఈ రాష్ట్రంలో అమలైనటువంటి సంక్షేమం అభివృద్ధికి సంబంధించిన అనేకమైన అంశాలు ఏ ఒక్కటి కూడా అది ప్రజలకి ఏది లాభం చేయనట్లు సాంతన కూర్చనట్లు మేలు ఒనగూరనట్లు అన్నిటికన్నీ వైఫల్యమైనటువంటి విధంగానే వాటి మీదనే మాట్లాడుతూ వచ్చినారు మిషన్ కాకతీయ అంటే ఫెయిల్ అన్నారు మిషన్ భగీరథ ఫెయిల్ అన్నారు కాళేశ్వరం ఫెయిల్ అన్నారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టనే లేదన్నారు ఇక ఒకటి కాదు రెండు కాదు గొర్రెలది ఫెయిల్ స్కీమ్ అన్నారు అసలు ఏనే లేదన్నారు ఏది తీసుకుంటే అది గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పనిని ఒక్కదాన్ని కూడా అవును ఈ ప్రభుత్వ హయాంలో ఇది జరిగింది ఇది జరగలేదు లేదా ఇది కొనదాకా జరగలేదు లేదా ఇందులో పొరపాటు జరిగింది ఈ రకమైన చర్చ ఎక్కడ లేదు మొత్తానికి మొత్తమే ఏం జరగలేదని చెప్పి హోల్సేల్గా ఎగ్గొట్టేటువంటి మాటలు మాట్లాడడం ఆ పథకాలకు కానీ ఆ ప్రయోజనాలకు కానీ దురుద్దేశాలను అంటగట్టడం పోనీ అవి చేస్తూ మీరు మీరు చెప్పిందన్నా ఏదైనా మొదలుపెట్టి చేస్తున్నారంటే ఇచ్చిన ఒక మాట మీద లేదు ఉచిత బస్సు అనేటువంటిది తప్ప మహిళలకు ఉచిత బస్సు తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా మాట మీద నిలబడలేదు ఎప్పుడు మాట్లాడినా చాలా ఎదుటోళ్ళు అడిగేటువంటి వాళ్ళు ఏం తెలియక అమాయకులు అడుగుతుండేమో వీళ్ళకే విజ్ఞానం లేదేమో అనుకునేటట్లు ఎదురుదాడి చేసి మాట్లాడతాడు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ అన్నీ అమలు చేసినా కదా ఇంకా ఉన్నాయన్నట్టు మాట్లాడతారు చివరికి ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ వస్తే ఆయనతో కూడా చెప్పించినారు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు మూడుతున్నాయని అంటే ఇంత బ్లఫ్ చేయడం చేయని దాన్ని అమలు చేయని దాన్ని ప్రారంభించిన దాన్ని కూడా ప్రారంభం అయిపోయినాయి అమల్లో ఉన్నాయి అవన్నీ నెరవేర్చడం ఏదో ఒకటో రుణం మిగిలే అన్నీ అయిపోయినాయి అన్నట్లుగా టేకిట్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకొని మాట్లాడడం అనేది అలవాటైపోయింది కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు అన్నటువంటి యొక్క ప్రతిఫలం లేదా దాని యొక్క రిఫ్లెక్షన్ ఏంటంటే ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అసంతృప్తిని కలిగి ఉన్నారు